నేను అడిగినప్పుడు మాట్లాడండి ఇది ఎక్కడైంది తెచ్చారు ఇది దీనికి ఏం సంబంధం ఈ బ్యాగ్ ఏం సంబంధం ఇక్కడ ఈ షాప్లో చెప్పండి మీరు చెప్పండి సమాధానం మొత్తం తీసుకుని తీసుకుని సీజ్ మీరు నోట్ పిప్పేచండి నోట్ పిప్పేచండి ఎక్కడున్నాను మీ తహసీదార్ ఎక్కడ ఉన్నారు చెప్పించారు అది ఎవరించి వచ్చింది స్టాక్ వచ్చింది ఎవరిచ్చారు స్టాక్ మీ రిజిస్టర్ ఏది ఇప్పుడు మీరు అమ్మిన బ్యాగ్ ఏది దాంట్లోది ఆ దాంట్లో అమ్మిన బ్యాగ్ ఏది పెట్టండి అక్కడ బ్యాగులు చెక్ చేయండి ఎన్ని బ్యాగులు ఉన్నాయి చెక్ చేయండి ఫిజికల్గా ఎన్ని ఉన్నాయి చూడండి నాలుగు బ్యాగులు స్టాక్తో కంపేర్ చేసుకోండి ఎవరికి ఎలా చేశారు ఈ షాపు ఎవరికి ఎలా చేశారు ఈ షాపు ఇదేనా మన సబ్ కలెక్టర్ గారు ఓపెన్ చేసింది మొన్న ఈ విధంగా నడిపిస్తావా నువ్వు సబ్ కలెక్టర్ గారు వచ్చి ఓపెన్ చేసిన స్టాల్ ఈ విధంగా నడిపిస్తారా మీరు బాధ్యత లేదా మీకు ఇక్కడ సీసీ కెమెరా ఉందా సీసీ కెమెరా కూడా లేదు తీసేసారు సేల్స్ ఎక్కువ ఉంటే ఎవరైనా షాప్ కట్టేసి వెళ్తారా ఎవరు చెప్తావు ఈ కథలు ఎవరు చెప్తావు ఈ కథలు సేల్స్ ఎక్కువ ఉంటే ఎవరైనా షాప్ కట్టేసి వెళ్ళిపోతారా ఇది ఎందుకు అమ్ముతున్నావు నువ్వు

ఎందుకు ఆ డిస్కషన్ వదిలే కానీ డిస్కషన్ అవుతుంది చెక్ చేశారా రాసుకున్నారా ఆ స్టాక్ రిజిస్టర్ పెట్టుకోండి మీ దగ్గర తీసుకోండి ఆయన రిజిస్టర్ కూడా తీసుకోండి మీరు తీసుకోండి హ్యాండ్ ఓవర్